దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం సెప్టెంబర్ 12. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము ఆయుష్ను ఆరోగ్యం నిచ్చి మాకు దయచేసినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించి వాక్యం ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము 40 నుండి 42 అధ్యాయములు. మనము చెరలోనికి వచ్చిన 25వ సంవత్సరము మొదటి నెల 10వ దినమున, అనగా పట్టణము కొల్లపోయిన 14వ సంవత్సరమున ఆ దినముననే యెహోవా హస్తము నా మీదకి రాగా ఆయన నన్ను పట్టణమునకు తోడుకొని పోయెను. దేవుని దర్శన వశుడునై నైనా నన్ను ఇశ్రాయేలీల దేశంలోనికి తోడుకుని వచ్చి మిగుల ఉన్నతమైన పర్వతం మీద ఉంచెను. దానిపైన దక్షిణపు తట్టున పట్టణము వంటిదొకటి నాకు అగపడెను. అక్కడికి ఆయన నన్ను తోడుకుని రాగా ఒక మనుష్యుడుండెను. ఆయన మెరియుచున్న ఇత్తడి వలె కనబడెను. దారమును కొలకర్రయు చేత పట్టుకుని ద్వారంలో ఆయన నిలవబడి ఉండెను. ఆ మనుష్యుడు నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నేను నీకు చూపుచున్న వాటన్నిటినీ కనులారా చూచి చెవులారా విని మనస్సులో ఉంచుకొనుము. నేను వాటిని నీకు చూపుటకే నీవిచ్చటికి తేబడితివి. నీకు కనబడు వాటినన్నిటినీ ఇశ్రాయేలీలకు తెలియజేయుము. నేను చూడగా నలుదిశలా మందిరము చుట్టూ ప్రాకారముండెను. మరియు ఆ మనుష్యుని చేతిలో 6 మూరల కొలకర్ర ఉండెను. ప్రతి మూర మూరెడు బెత్తెడు నిడివి గలది. ఆయన ఆ కట్టడమును కొలవగా దాని వెడల్పును దాని ఎత్తును బారన్నర తేలెను. అతడు తూర్పు తట్టున ఉన్న గుమ్మమునకు వచ్చి దాని సోపానముల మీదకెక్కి గుమ్మపు గడపను కొలువగా దాని వెడల్పు అనగా మొదటి గడప వెడల్పు బారన్నర తేలెను. మరియు కావలి గది నిడివియు వెడల్పును బారన్నర. కావలి గదులకు మధ్య 5 మూరలు ఎడముండెను. గుమ్మం యొక్క ద్వారపు ప్రక్కకును మందిరమునకును బారన్నర ఎడము. గుమ్మపు ద్వారమునకును మందిరమునకును మధ్య కొలవగా బారన్నర తేలెను. గుమ్మపు ద్వారము కొలవగా అది 8 మూరలై ఉండెను. దాని స్తంభములు 2 మూరలు. అవి గుమ్మపు ద్వారపు మందిరపు దిక్కుగా చూచుచుండెను. తూర్పు గుమ్మపు ద్వారము యొక్క కావలి గదులు ఇటు మూడును అటు మూడును ఉండెను. 3 గదులకు కొలత ఒకటే, మరియు రెండు ప్రక్కల ఉన్న స్తంభములకు కొలత ఒకటే. ఆయా గుమ్మముల వాకిండ్లు కొలవగా వాటి వెడల్పు 10 మూరలును నిడివి 13 మూరలును తేలెను. కావలి గదుల ముందర మూరెడు ఎత్తుగల గోడ ఇరు ప్రక్కలా ఉండెను. ఆ ప్రక్కను ఈ ప్రక్కను మూరెడు ఎత్తుగల గోడ ఉండెను. గదులైతే ఇరు ప్రక్కలను 6 మూరలు ఎత్తుగలవి. ఒక గది కప్పు నుండి రెండవ దాని కప్పు వరకు గుమ్మమును కొలవగా 25 మూరలు వెడల్పు తేలెను. రెండు వాకిండ్ల మధ్య గోడను అదే కొలత. 60 మూరలు ఎడముగా ఒక్కొక్క స్తంభము నిలవబెట్టబడెను. గుమ్మము చుట్టూనున్న ఆవరణము స్తంభముల వరకు వ్యాపించెను. బయటి గుమ్మము నొద్ద నుండి లోపటి గుమ్మము ద్వారము వరకు 50 మూరలు. కావలి గదులకును గుమ్మములకును లోపల వాటికి మధ్య చుట్టూ ఉన్న గోడలకును ప్రక్క గదులకును కమ్ములు పెట్టబడిన కిటికీలుండెను. గోడలోని స్తంభములకు కిటికీలుండెను. ప్రతి స్తంభము మీదను ఖర్జూరపు చెట్లు రూపింపబడి ఉండెను. అతడు బయటి ఆవరణంలోనికి నన్ను తీసుకుని రాగా అచ్చట గదులును చప్టాయు కనబడెను. చప్టా మీద 30 చిన్న గదులు ఏర్పడి ఉండెను. ఈ చప్టా గుమ్మముల వరకు ఉండి వాటి వెడల్పున సాగి ఉండెను. అది క్రింది చప్టా ఆయెను. క్రింది గుమ్మం మొదలుకొని లోపలి ఆవరణం వరకు ఆయన వెడల్పు కొలవగా ఇది తూర్పునను ఉత్తరమునను 100 మూరలాయెను. మరియు ఉత్తరపు వైపున బయటి ఆవరణము చూచుచుండు గుమ్మపు నిడివిని వెడల్పును దాని ఇరు ప్రక్కలనున్న మూడేసి కావలి గదులను వాటి స్తంభములను వాటి మధ్య గోడలను అతడు కొలవగా వాటి కొలత మొదటి గుమ్మపు కొలత ప్రకారముగా కనబడెను. అనగా నిడివి 50 మూరలు, వెడల్పు 25 మూరలు కనబడెను. వాటి కిటికీలను వాటి మధ్య గోడలను ఖర్జూరపు చెట్ల వలె రూపింపబడిన వాటిని అలంకారమును తూర్పు ద్వారము యొక్క కొలత ప్రకారముగా కనబడెను. మరియు ఎక్కుటకై 7 మెట్లుండెను. ఎదుటి నుండి దాని మధ్య గోడలు కనబడుచుండెను. ఉత్తర ద్వారమునకు ఎదురుగా ఒకటియు తూర్పు ద్వారమునకు ఎదురుగా ఒకటియు లోపటి ఆవరణమునకు పోవు 2 గుమ్మములు ఉండెను. ఈ గుమ్మమునకు ఆ గుమ్మమునకు ఎంతైనది అతడు కొలవగా 100 మూరల ఎడల్పు కనబడెను. అతడు నన్ను దక్షిణపు తట్టునకు తోడుకొని పోగా దక్షిణపు తట్టున గుమ్మం ఒకటి కనబడెను. దాని స్తంభములను మధ్య గోడలను కొలవగా అదే కొలత కనబడెను. మరియు వాటికి ఉన్నట్టుగా దీనికిని దీని మధ్య గోడలకును చుట్టూ కిటికీలు ఉండెను. దాని నిడివి 50 మూరలును దాని వెడల్పు 25 మూరలు. ఎక్కుటకు 7 మెట్లును ఎదురుగా కనబడు మధ్య గోడలను ఉండెను. మరియు దాని స్తంభముల ఇరుప్రక్కలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారముండెను. లోపటి ఆవరణమునకు దక్షిణపు తట్టున గుమ్మం ఒకటి ఉండెను. దక్షిణపు తట్టున గుమ్మము నుండి గుమ్మము వరకు ఆయన కొలవగా 100 మూరలాయెను. అతడు దక్షిణ మార్గమున లోపటి ఆవరణములోనికి నన్ను తోడుకొని పోయి దక్షిణపు గుమ్మమును కొలిచెను. దాని కొలత ఇదే. మరియు దాని కావలి గదులను స్తంభములను మధ్య గోడలను పై చెప్పిన కొలతకు సరిపడెను. దానికిని దాని చుట్టూ ఉన్న మధ్య గోడలకును కిటికీలుండెను. దాని నిడివి 50 మూరలు, దాని వెడల్పు 25 మూరలు. చుట్టూ మధ్య గోడల నిడివి 25 మూరలు, వెడల్పు 5 మూరలు. దాని మధ్య గోడలు బయటి ఆవరణము తట్టు చూచుచుండెను. దాని స్తంభముల మీద ఖర్జూరపు చెట్లును పోలిన అలంకారం ఉండెను. ఎక్కుటకు 8 మెట్లుండెను. తూర్పు తట్టు లోపటి ఆవరణములోనికి నన్ను తోడుకొని పోయి దాని గుమ్మమును ఆయన కొలవగా పై చెప్పిన కొలత తేలెను. దాని కావలి గదులకును స్తంభములకును మధ్య గోడలకును కొలత ఇదే. దానికిని దాని చుట్టూనున్న మధ్య గోడలకును కిటికీలుండెను. నిడివి 50 మూరలు, వెడల్పు 25 మూరలు. దాని మధ్య గోడలు బయటి ఆవరణము తట్టు చూచుచుండెను. ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని స్తంభముల మీద ఖర్జూరపు చెట్లు పోలిన అలంకారం ఉండెను. ఎక్కుటకు 8 మెట్లుండెను. ఉత్తరపు గుమ్మమునకు అతడు నన్ను తోడుకుని పోయి దాని కొలవగా అదే కొలత ఆయెను. దాని కావలి గదులకును స్తంభములకును దాని మధ్య గోడలకును అదే కొలత. దానికిని దాని చుట్టూ ఉన్న మధ్య గోడలకును కిటికీలుండెను. దాని నిడివి 50 మూరలు, దాని వెడల్పు 25 మూరలు. దాని స్తంభములు బయటి ఆవరణము తట్టు చూచుచుండెను.
ఆ స్తంభముల మీద ఈ ప్రక్కను ఆ ప్రక్కను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారముండెను. ఎక్కుటకు 8 మెట్లుండెను. గుమ్మముల స్తంభముల యొద్ద వాకిలి గల గది ఉండెను. అక్కడ దహనబలి పశువుల మాంసము కడుగుదురు. మరియు గుమ్మపు మంటపములు ఇరుప్రక్కల రెండేసి బల్లలు ఉంచబడెను. వీటి మీద దహనబలి పశువులను, పాప పరిహారార్థ బలి పశువులను, అపరాధ పరిహారార్థ బలి పశువులను వధింపబడును. గుమ్మం యొక్క వాకిలి దగ్గర ఉత్తరపు దిక్కున మెట్లు ఎక్కుచోటను ఇరుప్రక్కల రెండేసి బల్లలుండెను. అనగా గుమ్మపు రెండు ప్రక్కల నాలుగేసి బల్లలుండెను. ఇవి పశువులను వధించుటకే ఉంచబడి ఉండెను. దహనబలి పశువులు మొదలగు బలి పశువులను వధించుటకే వినియోగించు ఉపకరణములు ఉంచదగిన 8 బల్లలు ఈ తట్టు 4 ఆ తట్టు 4 మెట్ల దగ్గర ఉండెను. అవి మూరెడున్నర నిడివియు, మూరెడున్నర వెడల్పును, మూరెడు ఎత్తును కలిగి మలిచిన రాతితో చేయబడి ఉండెను. చుట్టూ గోడకు అడుగడుగు పొడుగు గల మేకులు నాటబడి ఉండెను. అర్పణ సంబంధమైన మాంసము బల్లల మీద ఉంచుదురు. లోపటి గుమ్మము బయట లోపటి ఆవరణంలో ఉత్తరపు గుమ్మము దగ్గర నుండి దక్షిణముగా చూచి ఒకటియు, తూర్పు గుమ్మము దగ్గర నుండి ఉత్తరముగా చూచిన ఒకటియు 2 గదులుండెను. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, దక్షిణపు తట్టు చూచు గది మందిరమునకు కావలివారగు యాజకులది, ఉత్తరపు తట్టు చూచు గది బలిపీఠమునకు కావలివారగు యాజకులది. వీరు లేవీయులలో సాదోకు సంతతి వారే సేవ చేయుటకై యెహోవా సన్నిధికి వచ్చేవారు. అతడు ఆ ఆవరణమును కొలవగా నిడివియు వెడల్పును 100 మూరలై చచ్చౌకముగా ఉండెను. మందిరమునకు ఎదురుగా బలిపీఠం ఉంచబడెను. అతడు మందిరం యొక్క మండపములోనికి నన్ను తోడుకుని వచ్చి మంటప స్తంభములను ఒక్కొక్క దాన్ని కొలవగా అది ఇరుప్రక్కల 5 మూరలుండెను. గుమ్మము ఇరుపక్కల 3 మూరలు వెడల్పు. మంటపమునకు నిడివి 20 మూరలు. ఎక్కుటకై ఉంచబడిన మెట్ల దగ్గర దాని వెడల్పు 11 మూరలు. స్తంభముల దగ్గర ఇరుప్రక్కల ఒక్కొక్కటిగా కంబములు ఉంచబడెను. 41వ అధ్యాయము. తర్వాత అతడు నన్ను ఆలయమునకు తోడుకుని వచ్చి దాని స్తంభములను కొలిచెను. ఇరుప్రక్కల అవి 6 మూరలుండెను. ఇది గుడారపు వెడల్పు. వాకిలి వెడల్పు 10 మూరలు. తలుపు ఇరుప్రక్కల 5 మూరలు. దాని నిడివిని కొలవగా 40 మూరలు. దాని వెడల్పు 20 మూరలు. అతడు లోపలికి పోయి వాకిలి స్తంభమును కొలవగా 2 మూరలాయెను. వాకిలి 6 మూరలు, వెడల్పు 7 మూరలు. ఇది అతి పరిశుద్ధ స్థలమని చెప్పి దాని నిడివిని కొలవగా 20 మూరలును, ఆలయమునకు దానికిని మధ్య వెడల్పు 20 మూరలును ఆయెను. తర్వాత అతడు మందిరపు గోడను కొలవగా 6 మూరలాయెను. మందిరపు ప్రక్కలనున్న మేడగదులను కొలవగా 4 మూరలాయెను. ఈ మేడగదులు 3 అంతస్తులు గలవి. ఈలాగున 30 గదులుండెను. ఇవి మేడ గదుల చోటున మందిరమునకు చుట్టూ కట్టబడిన గోడతో కలిసి ఉండెను. ఇవి మందిరపు గోడను ఆనుకొని ఉన్నట్టుండి ఆనుకొనక ఉండెను. ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను. పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదుల అంతస్తులు మరి వెడల్పగుచుండెను. గనుక మందిరపు పైభాగము మరి వెడల్పుగా ఉండెను. పైకెక్కిన కొలది అంతస్తులు మరి వెడల్పుగా ఉండెను. మరియు నేను చూడగా మందిరము చుట్టూనున్న నేలకట్టు ఎత్తుగా కనబడెను. ఏలయనగా ఆ మేడగదులకు 6 పెద్ద మూరలు గల పునాది ఉండెను. మేడగదులకు బయటనున్న గోడ 5 మూరలు వెడల్పు. మరియు మందిరపు మేడగదులు ప్రక్కల నున్న స్థలము ఖాళీగా విడవబడి ఉండెను. గదుల మధ్య మందిరపు చుట్టూ నలుదిశలు 20 మూరలు వెడల్పున చోటు విడవబడి ఉండెను. మేడగదుల వాకిండ్లు ఖాళీగా ఉన్న స్థలము తట్టు ఉండెను. ఒక వాకిలి ఉత్తరపు తట్టున, ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను. ఖాళీగా ఉన్న స్థలము చుట్టూ 5 మూరలు వెడల్పు ఉండెను. ప్రత్యేకింపబడిన చోటుకెదురుగా ఉన్న కట్టడము పడమటి తట్టు 70 మూరల వెడల్పు, దాని గోడ 5 మూరల వెడల్పు, గోడ నిడివి 90 మూరలు. మందిరము యొక్క నిడివిని అతడు కొలవగా 100 మూరలాయెను. ప్రత్యేకింపబడిన స్థలమును దానికి ఎదురుగా ఉన్న కట్టడమును దాని గోడలను కొలవగా 100 మూరలాయెను. మరియు తూర్పు తట్టు మందిరపు నిడివిని ప్రత్యేకింపబడిన స్థలమును కొలవగా 100 మూరలాయెను. ఈలాగున మందిరపు వెనుకటి భాగమున ప్రత్యేకింపబడిన స్థలమునకు ఎదురుగా ఉన్న కట్టడమును దాని ఇరుప్రక్కలనున్న వసారాలను కొలవగా 100 మూరలాయెను. మరియు గర్భాలయమును ఆవరణపు మంటపములను గడపలను కమ్ములు గల కిటికీలను ఎదుటి 3 అంతస్తుల చుట్టూనున్న వసారాలను ఆయన కొలిచెను. కిటికీలు మరుగు చేయబడెను. గడపలకెదురుగా నేల నుండి కిటికీల వరకు బల్ల కూర్పుండెను. వాకిండ్లకు పైగా మందిరమునకు బయటను లోపలను ఉన్న గోడ అంతయు లోగడయు వెలిగోడయు చుట్టూ గోడయు కొలత ప్రకారము కట్టబడి ఉండెను. కెరూబులను ఖర్జూరపు చెట్లను ఉండెను. దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండెను. ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములుండెను. ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును, ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహపు ముఖమును కనబడెను. ఈ ప్రకారము మందిరమంతటి చుట్టూ ఉండెను. నేల మొదలుకుని వాకిలి పై వరకు మందిరపు గోడకు కెరూబులను ఖర్జూరపు చెట్లును ఉండెను. మందిరపు ద్వారబంధములు చచ్చౌకములు, పరిశుద్ధ స్థలపు ద్వారబంధములను అట్టివే. బలిపీఠము కర్రతో చేయబడెను. దాని ఎత్తు 3 మూరలు, నిడివి 2 మూరలు. దాని పీఠమును మూలలను ప్రక్కలను మ్రానుతో చేయబడినవి. ఇది యెహోవా సముఖమందుండు బల్ల అని అతడు నాతో చెప్పెను. మందిరమునకు పరిశుద్ధ స్థలమునకును 2 వాకిండ్లుండెను. ఒక్కొక్క వాకిలి రెండేసి మడత రెక్కలు గలది. మరియు గోడల మీద ఉన్నట్లుగా మందిరపు వాకిట్ల మీద కెరూబులను ఖర్జూరపు చెట్లను చెక్కబడి ఉండెను. బయటి మంటపమునకు విచిత్రముగా చేసిన ఉబుకువాటు పని కనబడెను. మరియు మంటపమునకును ఇరుప్రక్కల గోడలకును మందిరపు మేడగదులకును వరపాకులకును ఇరుప్రక్కల కమ్మలు వేసిన కిటికీలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారమును ఉండెను. 42వ అధ్యాయము. అతడు ఉత్తర మార్గమునగా నన్ను నడిపించి బయట ఆవరణంలోనికి తోడుకుని వచ్చి ఖాళీ చోటునకును ఉత్తరమున ఉన్న కట్టడమునకును ఎదురుగానున్న గదుల దగ్గర నిలిపెను. ఆ కట్టడము 100 మూరల నిడివి గలదై ఉత్తర దిక్కున వాకిలి కలిగి 50 మూరల వెడల్పు గలది. 20 మూరలు గల లోపటి ఆవరణమునకు ఎదురుగాను బయట ఆవరణపు చప్టాకు ఎదురుగాను మూడవ అంతస్తులోని వసారాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను. గదులకు ఎదురుగా 10 మూరల వెడల్పు గల విహార స్థలముండెను. లోపటి ఆవరణమునకు పోవుచు ఉత్తర దిక్కు చూచు వాకిండ్లు గల విహార స్థలమొకటి ఉండెను. అది మూరెడు వెడల్పు. వాకిండ్లకు వసారాలు ఉండుట వలన పై గదులు ఎత్తు తక్కువగాను మధ్య గదులు ఇరుకుగానుండి కురచవాయెను. మూడవ అంతస్తులో ఉండినవి ఆవరణములకున్న వాటి వంటి స్తంభములు వాటికి లేవు గనుక అవి క్రింద గదుల కంటెను మధ్య గదుల కంటెను చిన్నవిగా కట్టబడి ఉండెను. మరియు గదుల వరుసను బట్టి బయట ఆవరణము తట్టు గదులకెదురుగా 50 మూరల నిడివిగల ఒక గోడ కట్టబడి ఉండెను. బయటి ఆవరణంలో ఉన్న గదుల నిడివి 50 మూరలు గాని మందిరపు ముంతటి ఆవరణమును 100 మూరల నిడివిగలదై ఉండెను. ఈ గదులు గోడ క్రింద నుండి లేచినట్టుగా కనబడెను. బయటి ఆవరణములో నుండి వాటిలో ప్రవేశించుటకు తూర్పు దిక్కున మార్గముండెను.
విడిచోటునకు ఎదురుగాను కట్టడమునకు ఎదురుగాను ఆవరణపు గోడ మందసములో తూర్పు తట్టు కొన్ని గదులు ఉండెను. మరియు వాటి ఎదుటనున్న మార్గము ఉత్తరపు తట్టునున్న గదుల మార్గము వలె ఉండెను. వాటి నిడివి చొప్పునను వెడల్పు చొప్పునను ఇవియు కట్టబడెను. వీటి ద్వారములను ఆ రీతినే కట్టబడి ఉండెను. మరియు మార్గపు మొగను దక్షిణపు తట్టు గదుల యొక్క తలుపుల వలె వీటికి తలుపులుండెను. ఆ మార్గపు ఆవరణంలోనికి పోవునొకటిగా తూర్పుగా ఉన్న గోడ ఎదుటనే ఉండెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, విడిచోటునకు ఎదురుగానున్న ఉత్తరపు గదులను దక్షిణపు గదులను ప్రతిష్ఠితములైనవి. వాటిలోనే యెహోవా సన్నిధికి వచ్చి యాజకులు అతి పరిశుద్ధ వస్తువులను భుజించెదరు. అక్కడ వారు అతి పరిశుద్ధ వస్తువులను అనగా నైవేద్యమును, పాప పరిహారార్థ బలిపశు మాంసమును, అపరాధ పరిహారార్థ బలిపశు మాంసమును ఉంచెదరు. ఆ స్థలము అతి పరిశుద్ధము. యాజకులు లోపల ప్రవేశించినప్పుడు పరిశుద్ధ స్థలమును విడిచి బయటికి ఆవరణములోనికి పోక అక్కడనే తాము పరిచర్య చేయు వస్త్రములను ఉంచవలెను. అతి ప్రతిష్ఠితములై గనుక జనుల సంబంధమైన దేనినైనను వారు ముట్టునప్పుడు వారు వేరు బట్టలు ధరించుకొనవలెను. అతడు లోపటి మందిరమును కొలుచుట ముగించి నన్ను బయటికి తోడుకుని తూర్పు తట్టు చూచు గుమ్మమునకు వచ్చి చుట్టూను కొలిచెను. తూర్పు దిశను చుట్టూను కొలకర్రతో కొలవగా 500 బారలాయెను. ఉత్తర దిశను చుట్టూను కొలకర్రతో కొలవగా 500 బారలు, దక్షిణ దిశను కొలకర్రతో కొలవగా 500 బారలును, పశ్చిమ దిశను తిరిగి కొలకర్రతో కొలవగా 500 బారలును తేలెను. నాలుగు తట్టు అతడు కొలిచెను. ప్రతిష్ఠితమైన స్థలమునకు ప్రతిష్ఠితము కాని స్థలము నుండి ప్రత్యేకపరచుటకై దాని చుట్టూ నలుదిశలా 500 బారలు గల చచ్చౌకపు గోడ కట్టబడి ఉండెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా తండ్రి, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడానికి వందనాలు. గడిచిన దినములోని కృపలో జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చి మరొక నూతన దినం మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. మా అపరాధములు, మా పాపములు, మా దోషములు, మా అతిక్రమములను, మా కుటుంబస్తుల పాప అపరాధ దోషములను, అతిక్రమములను దయతో క్షమించండి. నీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించండి ప్రభు. ఈ దినమంతా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి. నీ కృప మాకు తోడుగా ఉంచండి. మా మార్గాల్లో మా కాపుదల, భద్రత ఉంచండి ప్రభువా. మా ప్రవర్తన అంతటిపైన ఈ దినము నీ అధికారానికి ఒప్పుకునే కృపను మాకు దయచేయండి. మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకొని మా బంధువులు, స్నేహితులు, మా ఇరుగు పొరుగు అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. ఇజ్రాయెల్ దేశాన్ని హస్తాలకు అప్పచెప్పుకుని ఇజ్రాయెల్ సరిహద్దుల సమాధానం ఉంచి ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ప్రపంచ దేశాలన్నింటినీ, వాటిని పరిపాలిస్తున్న రాజులను, నాయకులను, వారి కింద పనిచేస్తున్న అధికారులను ఈ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన బుద్ధి, జ్ఞాన వివేకములు అనుగ్రహించండి. అందరికీ గొప్ప రక్షణ దయచేయండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చుకోండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మను బలముగా క్రైస్తవ్యం మీద కుమ్మరించమని వేడుకొంచున్నాం. దైవజనులందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారి రాకపోకలను కాపుదలించండి. వారిని, వారి కుటుంబాలని రక్త ప్రోక్షణ కింద నుంచి ధైర్యంతో వాక్యములు బోధించే అనుకూల సమయములను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా భారతదేశాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభువా.
కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు నీ రక్తం ఏరులై పారునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభు. ప్రతి పాపమును నీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి, మా దేశాన్ని రక్షించండి. మా దేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి, చెవులు తెరవండి, హృదయాలు తెరవండి, రాతి గుండెలు తీసి మాంసపు గుండెలు పెట్టండి ప్రభు. సువార్త కొరకు గృహాలు తెరవమని ప్రార్థిస్తూ మా దేశంలో గొప్ప కడవరి వర్షాన్ని కురిపించమని, కడవరి ఉజ్జీవాన్ని రగిలించమని వేడుకొంచు ఉదయకాలంలో చిన్ని ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరుగును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధమును క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమయు నీవై ఉన్నది. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం, ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. Amen, amen, amen.